నమస్తే, welcome to Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి అయితే from the books of John Wick Ballerina అనేది అయితే ఒక ట్రైలర్ అయితే మూవీకి సంబంధించి దానికి సంబంధించిన రివ్యూ యాక్షన్ తీసుకొస్తాను. చిన్న క్వశ్చన్, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లేటెస్ట్ అప్డేట్స్. సో స్టార్టింగ్లోనే చూసుకుంటే మాత్రం ఒక టాటూని చూపిస్తారు బై, ఒక ఫీమేల్ క్యారెక్టర్ అనేది తీస్తారు చూపిస్తారు బ్యాలరీనా అన్నట్టు. స్టార్టింగ్లో బాగానే ఉంటుంది, కొన్ని సీక్వెన్సెస్ కొన్ని ఫైట్ షాట్స్ అన్నీ కూడా జర బాగానే చూపించేస్తారు అన్నమాట. ఎట్లయితే మనకు అందరూ తెలిసిందే కదా, మన జాన్ విక్ మూవీ చూసిన వాళ్ళకే తెలిసిందే, ఇంపార్టెంట్ క్యారెక్టర్స్ ఎవరైతే ఉన్నారో మళ్ళీ దీనిలో కూడా చూపిస్తారు, అదే సినారియో అదే వర్క్స్ అన్నీ కూడా వస్తారు. ఆమె ఒక సింబల్ కోసం సర్చింగ్ చేస్తుంటే ఆ సింబల్ ఏందనేసి, సో దానికి వెళ్ళే సిచ్యువేషన్స్లా కొన్ని ఇన్సిడెన్సెస్ జరుగుతాయి. అండ్ మెల్లమెల్లగా వెళ్తుంటే కొన్ని బ్యాలెన్స్ షార్ట్స్, కొన్ని స్నో ఏరియాకి వెళ్తున్న కొన్ని షార్ట్స్ కూడా చూపిస్తారు. యాక్షన్ మాత్రమే గన్ ఫైరింగ్ యాక్షన్ షాట్స్ అన్నీ కూడా ఉన్నాయి. జాన్ విక్ మూవీ చూసారు అంటే ఈ మూవీ కూడా సేమ్ అలానే యాక్షన్, అలానే ఎలివేషన్ షాట్స్ కానీ అలానే పీక్ లెవెల్ యాక్షన్ పర్ఫార్మెన్స్ అయితే బాగుంది. ఇక్కడ వెంటనే మెన్షన్ చేసి మధ్యాహ్నం this June అనేసి అయితే పెట్టిర్రు. వెంటనే మనకి కొన్ని ఫైర్ షాట్స్ వస్తాయి. అండ్ మన కియానో రీవ్స్ ఎంట్రీ ఉంటుంది బై, అమ్మ ఏమైనా ఎంట్రీ ఉంటుందా కియానో రీవ్స్ది. సో ఆమె డైలాగ్ ఇస్తుంది, సో they send you అని ఉంటుంది. ఇక్కడ నుంచి వాళ్ళ యాక్షన్ సీక్వెన్సెస్, ఫైట్ సీక్వెన్సెస్ అన్నీ వస్తాయి బై. నాకైతే చాలా మంచిగా అనిపించింది, మస్ట్ వాచ్ అంటాను బై. ఎవరైతే జాన్ విక్ అయిపోయింది అన్న వాళ్ళకి మాత్రం ఇది ఒకటి ఒక సాటిస్ఫాక్షన్ అనుకోవచ్చు. ఆబ్వియస్ అవి కీ రోల్స్లో కియాను రీవ్స్ ఉంటారు. ఇక క్యారెక్టర్ ఏంటంటే బై ఫీమేల్ క్యారెక్టర్ కిందకి వచ్చేసింది బ్యాలరీనా అనేసి కోడ్ నేమ్ ఉండిండొచ్చు. అండ్ మూవీ వచ్చేసరికి అయితే జూన్ 6th థియేటర్స్లో అవైలబుల్ ఉంది. మీరైతే అప్పటిదాకా వెయిట్ చేయాల్సిందే జూన్ దాకా. అప్పటిదాకా స్టే ట్యూన్ టు అప్డేట్ అనేసి అయితే పెట్టారు ఇక్కడ, స్టే ట్యూన్ డేట్ అని. సో అప్పుడు నేను సపరేట్గా రివ్యూ రియాక్షన్ అయితే తీసుకొస్తాను, వెయిట్ చేయండి. అంతే భయ్, నాకైతే చాలా బాగా అనిపించింది. మీరేమనుకుంటారు కింద కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.